హాయ్ అండి, welcome back to our channel yashuhomelyshine. ఈ రోజు వీడియోలో స్పెషల్ ఏమిటంటే ఇడ్లీ, అన్నం, దోస లోకి పర్ఫెక్ట్ కాంబినేషన్ అయిన పచ్చడిని చూపించబోతున్నాను. అదేనండి బీరకాయ పచ్చడి. ఈ బీరకాయ పచ్చడి చేసుకోవడానికి స్టవ్ వెలిగించి పెనం పెట్టి ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా మరిగిన తర్వాత సుమారుగా పావు కేజీ బీరకాయలని మాత్రం సైజులో కట్ చేసుకుని ఇందులో వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకొని మూత పెట్టేసి ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇలా కాసేపటికి మూత ఓపెన్ చేసి చూస్తే బీరకాయ ముక్కలన్నీ చక్కగా మగ్గిపోతాయి. ఇప్పుడు మూడు మీడియం సైజ్ టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మరొకసారి మూత పెట్టి టమాటాలను కూడా మగ్గించుకోవాలి. ఒక ఆరేడు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే టమాటాలు కూడా పూర్తిగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులోకి ఐదారు వెల్లుల్లి రెమ్మలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే చిన్న సైజు ఉసిరికాయంత చింతపండు వేసుకుని బాగా కలిపేసి దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకుని కొద్దిగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన బీరకాయ అలాగే టమాటా మిశ్రమం మిక్సీ జార్లో వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఈ మాదిరిలో మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్లోకి వేసుకుని తాలింపు వేసేసుకోవాలి. చూసారు కదా, ఈ బీరకాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడి ఇడ్లీ, అన్నం, దోశ దేంట్లోకైనా చాలా చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.